దివంగత నేత మాజీ స్పీకర్ శ్రీపాదరావు ఆశయ సాధనకు కృషి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలోని శ్రీపాదరావు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
50 లక్షలతో నిర్మించిన కాటారం గ్రామ పంచాయతీ భవనం, కాటారం మండలానికి కోటి రూపాయలతో నిర్మించనున్న ఫోర్స్ స్టేడియం కాంప్లెక్స్ నిర్మాణం, volleyball court, basketball court, badminton court, open gym, cricket net శంకుస్థాపన 14 లక్షలతో, చిల్డ్రన్స్ పార్కు 2 కోట్లతో, పీడబ్ల్యూ రోడ్డు దామరకుంట నుండి మానేరు వరకు 3 కోట్లతో, ఒడిపిల వంచ నుండి గూడూరు జడ్పీ రోడ్డు వరకు 3 కోట్ల 95 లక్షలతో, ధన్వాడ నుంచి బూడిదపల్లి వరకు 2 కోట్లతో, గుండ్రత్పల్లి నుండి ఊట్లపల్లి దేవాలయం వరకు 90 లక్షలతో, కాటారం సభాపతి శ్రీపతిరావు వర్ధంతి సందర్భంగా పుష్పగిరి ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్షలు, అద్దాలను పంపిణీ, ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు కాటారం, మహదేవ్పూర్, ముత్తారం, మలహర్రావు, పలిమెల మండలాలకు సంబంధించిన 243 మంది లబ్ధిదారులకు 1,90,00,000 చెక్కులను మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పంపిణీ చేశారు. ధన్వాడ పాఠశాలలో 100 డెస్క్ బెంచ్లను కాటారం మండలానికి సంబంధించిన 8 పాఠశాలలకు పంపిణీ చేశారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రజలు చాలాసార్లు తన దృష్టికి తెచ్చారని, అవన్నీ నెరవేర్చే అవకాశం తనకు వచ్చిందని తెలిపారు.